రిజర్వేషన్ చార్ట్లను రైలు బయలుదేరడానికి ఎనిమిది గంటల ముందే సిద్ధం చేయడంపై రైల్వే శాఖ కసరత్తు చేస్తోంది. ప్రయాణికుల రిజర్వేషన్ వ్యవస్థలో సంస్కరణల పురోగతిపై సమీక్ష జరిపిన రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రజలకు సౌకర్యంగా ఉండేలా సమర్థవంతమైన, పారదర్శక టికెట్ వ్యవస్థపై దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. ఈ నేపథ్యంలో రిజర్వేషన్ చార్టును రైలు బయలుదేరడానికి ఎనిమిది గంటల ముందే సిద్ధం చేయడంపై అధికారులు దృష్టి సారించారు. ప్రస్తుతం రైలు బయలుదేరడానికి నాలుగు గంటల ముందు రిజర్వేషన్ చార్ట్ సిద్ధం చేస్తున్నారు. మారుమూల, నగర శివారు ప్రాంతాల నుంచి ప్రధాన నగరాలకు వెళ్లాలనుకునే ప్రయాణికులకు ప్రయోజనం కలగనుంది. వెయిటింగ్ లిస్ట్ లేదా టికెట్ నిర్ధారణ కాని సమయాల్లో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడానికి మరింత సమయం లభిస్తుంది. నిమిషానికి లక్షన్నర టికెట్ బుకింగులకు వీలుగా ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ పీఆర్ఎస్ను అప్గ్రేడ్ చేశారు. ప్రస్తుతం ముప్పై రెండు వేలుగా ఉన్న వ్యవస్థతో పోలిస్తే దాదాపు ఐదు రెట్లు ఎక్కువ. రైల్వే వ్యవస్థలను ఆధునీకరించడం సహా ప్రజలకు అనుకూలంగా మార్చడానికి నిరంతరం చేస్తున్న ప్రయత్నాలు ఈ చర్యలను ప్రతిబింబిస్తున్నాయని రైల్వే శాఖ వర్గాలు తెలిపాయి.